ఈ మధ్య అమెరికాలో H1B వీసా మీద పెద్ద పెద్ద చర్చలు జరుగుతున్నాయి. H1B వీసా అంటే అదొక టైప్ ఆఫ్ వీసా అన్నమాట. ఆ వీసా ద్వారా అమెరికాలోని కంపెనీలు వేరే దేశాల నుంచి కంప్యూటర్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని పిలుస్తారనమాట ఉద్యోగాల కోసం. ఇప్పుడు ఇండియాలో కంప్యూటర్స్ జాబ్స్తో అమెరికా వచ్చే వాళ్ళందరూ H1B వీసా మీదే వస్తుంటారనమాట. ఈ ఈ ఈ రకమైన H1B వీసాని 1990లో స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి అది నడుస్తూనే ఉంది. ఇది టెంపరరీ వీసా అనమాట. అంటే మూడేళ్ళకో ఆరేళ్ళకో మళ్ళీ రెన్యూ చేయించుకోవాలి. ఇది ఉద్యోగం ఉంటేనే అమెరికాలో ఉండడానికి వీలవుతుంది. ఉద్యోగం పోతే, లేకపోతే ఉద్యోగం మానేస్తే, ఉద్యోగం లేకుండా మాత్రం ఈ వీసా మీద వచ్చిన వాళ్ళు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాలన్నమాట. ఇది 1990లో స్టార్ట్ చేసినప్పటికీ దీని గురించి చాలామందికి ఇది ఇలాంటిది ఒకటి ఉన్నది అనేది అమెరికాలో చాలామందికి తెలియదు. మామూలు వాళ్ళకే కాదు, పొలిటీషియన్స్కి అలా పెద్ద పెద్ద వాళ్ళకి కూడా తెలియదు, న్యూస్లు చెప్పే వాళ్ళకి కూడా తెలియదు అనమాట. అయితే ఈ మధ్య మాత్రం ఈ H1B వీసా మీద పెద్ద డిస్కషన్స్ మొదలైనవి. అదేంటంటే ఇక్కడ యూనివర్సిటీస్లో డిసెంబర్ 15 ఆ ప్రాంతంలో ఫైనల్ ఎగ్జామ్స్ అయిపోతాయి. తర్వాత ఒక మంత్ సెలవులు ఉంటాయన్నమాట. ఈ సెలవుల కోసం చాలామంది ఇండియన్స్ ఇంటికెళ్ళి అక్కడ 1 మంత్ గడిపి తిరిగి వస్తూ ఉంటారు. అయితే ఈసారి మాత్రం వాళ్ళు డిసెంబర్ 15వ తారీఖున, అంటే ఆ టైంలో ఇంటికి వెళ్ళగానే వాళ్ళ కాలేజీల నుంచి ఒక ఈమెయిల్ నోటీసులు వచ్చేసినాయి. అవేంటంటే, మీరు వెంటనే సెలవులు అవ్వకుండానే తిరిగి వచ్చేయండి అని నోటీసులు పంపించారు. ఎందుకు అంటే Trump ప్రెసిడెంట్ అయ్యాడు కదా, అందుకని మీరు తిరిగి వచ్చేయాలి అన్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే Trump కి ఇమిగ్రెంట్స్ అంటే వేరే దేశాల నుంచి వచ్చేవాళ్ళంటే అస్సలు పడదు. వాళ్ళ మీద ఎప్పుడు ఏదేదో మాటలు అంటూ ఎగురుతూ ఉంటాడనమాట. అంటే ఇమిగ్రెంట్స్ని వెళ్ళగొట్టేస్తాను, ఇక్కడ ఎవరు ఉండడానికి వీలు లేదు, అమెరికా అమెరికా వాళ్ళ కోసమే అని చాలాసార్లు అలా అంటూ ఉంటాడనమాట. అయితే కానీ దీనికి భయపడాలా వద్దా అంటే 2017లో మొదటి టైము ప్రెసిడెంట్ అయినప్పుడు అకారణంగా 7 దేశాల నుంచి ఎవ్వరూ ఎట్టి పరిస్థితుల్లోనూ అమెరికాకి రావడానికి వీల్లేదు అని ఒక బ్యాన్ పెట్టాడు. ఆ ఒక లిస్ట్ తయారు చేశాడు. ఆ లిస్ట్లో 7 కంట్రీస్ని పెట్టాడు. 7 దేశాలని ఆ లిస్ట్లో పెట్టి ఈ దేశాల నుంచి ఎవ్వరూ అమెరికాకి ఎట్టి పరిస్థితుల్లోనూ రాకూడదు అన్నాడు. తర్వాత మళ్ళీ ఇంకొక 4 దేశాలను కలిపాడు కూడాను. మళ్ళీ ఈసారి కూడా అలాగే చేస్తాడేమోనని భయపడి యూనివర్సిటీ వాళ్ళు స్టూడెంట్స్ని మీరు వచ్చేయండి అని నోటీసులు పంపించారు. ఎందుకు అంటే జనవరి 20వ తారీఖున Trump ప్రమాణ స్వీకారం చేస్తాడు. ఆ లోపల గనక తిరిగి రాకపోతే మళ్ళీ ఎయిర్పోర్ట్ నుంచి వెనక్కి పంపించేస్తారు అని భయపడుతున్నారనమాట. సో ఇదిలా చాలామంది వచ్చేసారు తిరిగి. ఇదిలా ఉంటుండగా జో బైడెన్ అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రెసిడెంట్ ఒక అనౌన్స్మెంట్ చేశాడు. అదేంటంటే H1B visa దానికి సంబంధించి కొన్ని మార్పులు చేశాడనమాట. ఆ మార్పులన్నీ ఈ H1B వీసా అంటే వేరే దేశాల నుంచి తీసుకొస్తారు కదా ఉద్యోగస్తుల్ని, కానీ అందులో మ్యాక్సిమము ఇండియన్సే ఉంటారనమాట. ఈ బైడెన్ చేసిన మార్పులన్నీ ఇండియన్స్కి అనుకూలంగా ఉన్నాయి. అంటే H1B వీసా చేయడానికి ఫీజు తగ్గిస్తారంట, తర్వాత ఈజీగా వచ్చేలాగా చేస్తారంట, తర్వాత అంతకుముందు కొంత టైం పట్టేది, అంత టైం పెట్టకుండా తొందర తొందరగా ప్రాసెస్ అయ్యేలా చేస్తారంట. తర్వాత స్టూడెంట్ వీసా మీద ఉన్న వాళ్ళు ఈ H1B వీసాకి మారడానికి చాలా ఈజీ అవుతుందంట. H1B వీసా సంఖ్య కూడా పెంచుతారంట. H1B మీద ఇక్కడ ఆల్రెడీ ఉన్న వాళ్ళు తమ స్వంతగా కంపెనీ పెట్టుకొని తమని తాము స్పాన్సర్ చేసుకోవచ్చంట, లేకపోతే తమకు తెలిసిన వాళ్ళని స్పాన్సర్ చేసుకోవచ్చంట. ఇవన్నీ చాలా చాలా ఇండియన్స్కి అనుకూలంగా ఉన్న మార్పులు అన్నమాట. దీనివలన చాలామంది చాలా ఆనందపడ్డారు. అయితే దీనిలో ప్రాబ్లం ఏంటంటే ఈ మార్పులన్నీ జనవరి 18 వరకు అమల్లోకి రావు. జనవరి 18న అమల్లోకి వచ్చిన తర్వాత 2 రోజుల తర్వాత మళ్ళీ Trump ప్రెసిడెంట్ అవుతాడు. ఆ Trump ఈ మార్పుల్ని ఉంచుతాడా లేకపోతే రివర్స్ చేసేస్తాడా అనేది మనం చెప్పలేము. చాలామంది ఏమనుకుంటున్నారంటే Trump ఇమిగ్రెంట్స్కి వ్యతిరేకం కదా, అందుకని బైడెన్ చేసిన మార్పులన్నీ రివర్స్ చేసేస్తాడు అంటున్నారు.
సో ఇండియన్స్ ఈ మార్పుల్ని యూజ్ చేసుకోవాలంటే 18, 19 అంతే. ఆ 2 రోజుల్లోనే చేసుకోవాలి. తర్వాత ఇంకా మళ్ళీ Trump ప్రెసిడెంట్ అవుతాడు. ఇది ఇలా ఉంటుండగా Trump ఇంకొక అనౌన్స్మెంట్ చేశాడు. అదేంటంటే Trump కి ఇండియా మీద కోపం వచ్చింది. ఎందుకంటే ఇండియా అమెరికా నుంచి దిగుమతి చేసుకున్న వస్తువుల మీద పన్ను ఎక్కువ వేస్తుంది. ఇలా చేయడం మాకు ఇష్టం లేదు. మీరు ఇలా చేయడం కంటిన్యూ చేస్తే మీ ఇండియాని కూడా ట్రావెల్ బ్యాన్లో పెట్టేస్తాను. అంటే ఇండియా నుంచి కూడా ఇంకా ఎవరు రావడానికి వీల్లేదు అని అనౌన్స్మెంట్ చేశాడు. సో ఇలాగ రోజుకొకసారి అనౌన్స్మెంట్లు జరుగుతున్నాయి. ఇండియా వాళ్ళ సంతోషం, ఆనందం, విచారం ఇవన్నీ ఇలా కింద ఒకటి కింద మీద కింద మీద అవుతున్నాయి అన్నమాట. సో ఇలా జరుగుతుంటే ఏమైందంటే జనవరి ఫస్ట్ వీక్ నుంచి ఇంకా H1B topic మీద జరిగే డిస్కషను ఒక పెద్ద బాంబులాగా పేలిపోయింది. ఏంటంటే ప్రతి వాళ్ళు H1B వీసా గురించే మాట్లాడుతున్నారు. అంతకుముందు అమెరికా వాళ్ళకి తెలియదని చెప్పాను కదా, ఇప్పుడు అందరూ H1B వీసాల గురించే మాట్లాడుతున్నారు. టీవీలో న్యూస్ అదే చెప్తున్నారు, యూట్యూబ్లో చాలామంది వీడియోలు పెడుతున్నారు. తర్వాత Trump సపోర్టర్స్ అనౌన్స్మెంట్లు చేస్తున్నారు. ఇండియాలో కూడా న్యూస్ వస్తుంది H1B వీసా గురించి, తెలుగులో కూడా న్యూస్ వస్తుంది. ఇంత పెద్ద ఎత్తున H1B వీసా మీద డిస్కషన్ జరుగుతుంది. అది Trump సపోర్టర్స్ రెండు భాగాలుగా విడిపోయారు. ఒకరేమో H1B వీసాని సపోర్ట్ చేస్తున్నారు, కొందరేమో అది ఉండకూడదు అని అంటున్నారు. ఇప్పుడు ఈ అమెరికా ప్రజలు ఇలా రెండుగా డివైడ్ అయిపోయారు అనమాట. దాని గురించి మళ్ళీ ఇంకోసారి చెప్తాను. ఏం జరగబోతుంది, ఇండియన్స్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, వాళ్ళకి అమెరికాలో ఉద్యోగాలు ఉంటాయా లేవా, ఆ అవకాశం ఇంకా ఉండదా ఉంటుందా, దీని గురించి మళ్ళీ నెక్స్ట్ దానిలో మాట్లాడదాం. సరేనా?